గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు ఇప్పుడు? నియోజకవర్గానికి కూడా దూరంగా ఎటుపోయారాయన? తన మాటలే తూటాలుగా రివర్స్ అవుతున్నాయన్న భయమా, లేక ఇంకేదైనా బలమైన కారణం ఉందా? మౌనం వెనుక మర్మమేంటి? Let's watch.
Vallabhaneni Vamsi Gannavaram నియోజకవర్గంలో కనిపించగా 45 రోజులు దాటిపోయింది. సాధారణంగా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అంటే ఒంటికాలు మీద లేచే వంశీ వాయిస్ ఈ మధ్యకాలంలో అస్సలు వినిపించడం లేదు, మనిషి కనిపించడం లేదు. అలా ఎందుకని ఆరా తీసిన వాళ్లకు నేరుగా సమాధానం దొరకడం లేదు. దీంతో నియోజకవర్గంలో రకరకాల ఊహాగానాలు, విశ్లేషణలు పెరిగిపోతున్నాయి. వరుసగా రెండుసార్లు టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు వంశీ. 2009లో బెజవాడ ఎంపీగా టీడీపీ తరపునే బరిలోకి దిగి ఓడిపోయారాయన. 2019లో టీడీపీ నుంచి గెలిచినా తర్వాత ఫ్యాన్ కిందకి చేరిపోయారు. అప్పటి నుంచి చంద్రబాబు, లోకేష్ టార్గెట్గా మాటల తూటాలు పేలుస్తూనే ఉన్నారు వంశీ. అటు వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్ మీద విమర్శలకు కూడా ఎడాపెడా కౌంటర్లిచ్చి పడేసేవారు. వైసీపీకి మద్దతు తెలిపాక తనను కార్నర్ చేసేందుకు ప్రయత్నించిన పార్టీ నేతలు యార్లగడ్డ వెంకట్రావు, దుట్టా రామచంద్రరావులపై కూడా వంశీ రియాక్ట్ అయ్యారు. అయితే ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు వంశీ వినిపించడం లేదు, కనిపించడం లేదు. తన సహజ శైలికి భిన్నంగా నెలల తరబడి ఏం చేస్తున్నారన్నది గన్నవరం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. వైసీపీ నుంచి గత ఎన్నికల్లో తనపై పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు తర్వాత టీడీపీలో చేరారు. సాధారణంగా చిన్న చిన్న వ్యవహారాలకే అంతెత్తున ఎగిరిపడే వల్లభనేని వంశీ బహిరంగ సభలో పబ్లిక్గా తనను టార్గెట్ చేసి యార్లగడ్డ కామెంట్ చేసినా పెద్దగా రియాక్ట్ అవ్వకపోవడం ఆశ్చర్యంగానే ఉందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇది కూడా అప్పట్లో చర్చనీయాంశమైంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
అయితే వైసీపీలో చేరాక పదే పదే రియాక్ట్ అవ్వటం వల్ల కొన్ని సందర్భాల్లో తానే ఇరుకున పడాల్సొచ్చిందని, ఈ మౌనానికి అది కూడా ఒక కారణం కావచ్చంటున్నారు పరిశీలకులు. ఏదో ఒకటి మాట్లాడటం, అది ఎక్కడో తగలడం, పర్యవసనాలు రకరకాలుగా రివర్స్ అవ్వడంతో ఈ గొడవంతా ఎందుకని ఆయన సైలెంట్ అయినట్లు చెబుతున్నారు. తన ఘాటు మాటలతో ప్రత్యేకించి సొంత కమ్మ సామాజిక వర్గానికి దూరమవుతున్నానన్న అభిప్రాయం కూడా ఆయనకు బలంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. మౌనం ఒక ఎత్తైతే గతంలో ఎన్నడూ లేని విధంగా అసలు డిసెంబర్ నుంచి గన్నవరం ముఖం చూడకపోవటానికి కారణాలేంటన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. వంశీ గన్నవరంలో ఉండకపోవటం, మౌనం దాల్చడంపై ఇటు వైసీపీతో పాటు అటు టీడీపీ శిబిరంలో కూడా చర్చ జరుగుతోందట. తిట్టే నోరు తిరిగే కాలు అన్నట్టుగా ఉండే వంశీ ఉన్నట్టుండి ఎంత సైలెంట్ అయిపోవడాన్ని రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యంగా చూస్తున్నారట. అయితే వంశీ హైదరాబాద్లో ఉన్నారని, వ్యక్తిగత పనుల కోసం చాలా రోజుల నుంచి అక్కడే ఉన్నట్టు చెబుతున్నారు ఆయన సన్నిహితులు. త్వరలోనే గన్నవరం వస్తారని చెబుతుందట వంశీ వర్గం. అదే సమయంలో నియోజకవర్గ టీడీపీ వర్గాల్లో మరో చర్చ కూడా జరుగుతుందట.
వంశీ సైలెంట్ గా ఉన్నారని, అంతా మనకే పాజిటివ్ అని లైట్ గా ఉండవద్దన్నది ఆ చర్చ సారాంశం. పోల్ మేనేజ్మెంట్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటారని, అందుకే ఈ మౌనాన్ని అలుసుగా తీసుకోకూడదన్న వాదన వినిపిస్తుందట టీడీపీ శిబిరంలో. మరోవైపు నియోజకవర్గానికి దూరంగా ఆయన ఏం చేస్తున్నారని కూడా తెలుసుకునే ప్రయత్నాల్లో ఉన్నారట టీడీపీ నేతలు. దీంతో ఎమ్మెల్యే సన్నిహితులు చెబుతున్నట్టే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రీఎంట్రీ ఇస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. గన్నవరం పొలిటికల్ హీట్ మళ్లీ పెరగబోతుందన్నది లోకల్ పొలిటికల్ పండిట్స్ మాట.